నమస్కారం. ఆదిలాబాద్ లోకల్ న్యూస్ వారికి నమస్కారములు, ధన్యవాదములు. నా పేరు దేవునూరు రవీందర్, అడ్వకేట్, సిద్దిపేట. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రస్తుతం జరుగుతున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పట్టభద్రుల ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ థర్టీ త్రీ. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి సేవలు చేస్తూ, గతంలో నేను హరీష్ రావు గారికి పిఏగా చేయడం జరిగింది, వ్యక్తిగత సహాయకునిగా. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రారంభించిన సమయంలో కార్యాలయ కార్యదర్శిగా ఉన్నాను. నేను కార్యాలయ కార్యదర్శి తదనంతరము కేసీఆర్ కేంద్ర మంత్రిగా, హరీష్ రావు గారు రాష్ట్ర మంత్రిగా అవడం వలన హరీష్ రావు గారి వద్ద వ్యక్తిగత సహాయకునిగా చేయడం జరిగింది. అదే అలాగే సిద్దిపేటతో పాటు మెదక్, సంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో ఉద్యమకారులపై పెట్టిన కేసులన్నీ ఉచితంగా వాదించడం జరిగింది. మా నాన్నగారు గత యాభై సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నాడు కనుక అక్కడ ఉన్న పార్టీలను, వారి స్థితిగతులను, ఆ క్లయింట్ల లిటిగెంట్లను బట్టి నేను వారికి వివిధ స్తోమతను బట్టి వారి స్తోమతను బట్టి ఫీజులు తీసుకోవడం జరిగినది. పేద లిటిగెంట్లకు పూర్తిగా ఉచితంగా న్యాయం చేయడం జరిగినది. నేను కానిస్టేబుల్ కోచింగ్ కోసము గతంలో కానిస్టేబుల్ కోచింగ్తో పాటు వివిధ గ్రూప్ సర్వీస్ ఎగ్జామ్స్ కోసం మోడల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంతో పాటు వివిధ సంఘాలకు, అలాగే పేద వధూవరులు ఎవరైనా పెళ్లి చేసుకునే వారు ఎవరైనా ఉన్నా అటువంటి ప్రజా జీవితంలో ప్రజా సంఘాలతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగినది. నేను నా ప్రాంతవాసులకు తెలుసు ఏంటి ఏంటి అనేది. కావున మీరందరూ కూడా నేను పాంప్లెట్లో నా డిమాండ్స్ అన్ని పొందుపరిచినాను. కాంట్రాక్ట్ కార్మికులకు ఎవరైతే ఉన్నదో వాళ్ళను రెగ్యులరైజ్ చేసే విధంగా కృషి చేస్తాను. ఉద్యోగ బాలికా విద్యాలయంలో పనిచేస్తున్న వాళ్ళ వాళ్ళను టీచర్లను రెగ్యులరైజ్ చేసే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ కింద పనిచేసే ఉద్యోగులను కూడా రెగ్యులరైజ్ చేసే విధంగా కృషి చేస్తాను. అయితే స్థానికంగా పరిశ్రమలు ఏర్పాటు చేయించి స్థానిక నిరుద్యోగులకు ఎవరి ప్రాంతాల్లో వారి ప్రాంతాల్లో వారి పరిశ్రమలో ఉద్యోగ కల్పన చేసే దిశగా కృషి చేస్తాను. అలాగే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉన్నచో వారికి టీఎస్ఐఐసి ద్వారా భూమిని కేటాయింపజేసి పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తాను. అదేవిధంగా ఎవరైనా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఉండి ఆర్థికంగా లేని వారైతే వారి కోసము పూర్తిగా కారిడార్లో, ఇండస్ట్రియల్ కారిడార్ కారిడార్లో వారికి స్థలం ఏర్పాటు చేయించి రెంటల్ బేస్లుగా ఇప్పించే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా ఎవరైతే సమస్య కోసం కొట్లాడతారో వారికి వారి పక్షాన కేసులకు అయ్యే ఖర్చును పూర్తిగా నేనే భరించుకుంటూ వారి పక్షాన రిట్ పిటిషన్ కానీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్లు కానీ వేయించి వాటికి అయ్యే ఖర్చు కూడా నేనే భరిస్తాను. కావున విద్యార్థులు, యువ విద్యార్థి, ఉద్యోగ పట్టభద్రులు, రిటైర్డ్ టీచర్లు, టీఎన్జిఓలు పూర్తి మద్దతు ఇస్తారని ఆశిస్తూ మీ దేవునూరు రవీందర్. నా మొదటి ప్రాధాన్యత ఓటు దేవునూరు రవీందర్ ఎదురుగా థర్టీ త్రీ సీరియల్ నెంబర్తో బలపరిచి దీవించి నన్ను ఆశీర్వదించాలని కోరుచున్నాను.